Hi, welcome to Divya Badepalli vlogs. ఈరోజు మనము రాగులతో ragi dosa ప్రిపేర్ చేసుకుందాము. రాగి దోశకి ఏమేమి కావాలంటే, ఇలా నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. చూడండి, ఈ కప్తో నేను మెజర్ చేసుకుంటాను. సేమ్ ఇదే కప్పుతో నేను ఒక గ్లాస్ రాగులు తీసుకుంటున్నాను. ఈ రాగులను నీట్గా క్లీన్ చేసుకొని రాళ్ళు ఏమన్నా ఉంటే గాలించుకొని చేసుకోవాలి. అలాగే ఉద్దిపప్పు ఒక హాఫ్ గ్లాస్ తీసుకుంటున్నాను. అలాగే కొంచెం అటుకులు, కొంచెం మెంతులు కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇవి వేయడం వల్ల మెంతులు ఆరోగ్యానికి మంచిది. ఇలా నేను ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకుంటున్నాను.
చూడండి, సిక్స్ అవర్స్ నానబెట్టాను రాగులు బియ్యము. ఇప్పుడు ఈ జార్లోకి వేసుకుందాము. ఇవి రైస్, రాగులు వేసుకుందాము. ఇందులోనే ఇంకా గ్రైండ్ చేసుకుందాం ఇవంతా వేసి. చూడండి, ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకుందాము. ఇలా ఒక బౌల్లోకి పోసి పొద్దున్న వరకు అలానే ఫర్మెంటేషన్ చేయాలి. ఇంకొంచెమున అది గ్రైండ్ చేసుకుందాం. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడే దోశ బాగా వస్తుంది. బరగ్గా గ్రైండ్ చేసుకోకూడదు. ఇలా ఇంకా కొంచెం అనేది గ్రైండ్ చేసేసాను. దీన్ని నా ఓవర్ నైట్ అంతా బయట పెట్టాలా. ఇది కొంచెం పులిసిన తర్వాత మనము దోశలు వేసుకుందాం. ఎలా వస్తాయో చూద్దాం. చూడండి, రాగి పిండి, రాగులతో దోశ పిండి తయారు చేసాము. చూడండి, పిండి పులిసింది. ఇప్పుడు మనము దోశలు వేసుకుందాము. ఇలా నేను దోశ పిండి తీసుకుంటున్నాను. ఈ రాగులు హెల్త్కు మంచిది, కాల్షియం బాగుంటుంది. ఇలా చేసామనుకో రాగులు దోశ పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుంటున్నాను. కొంచెం దోశల సోడా, సోడా పొడి వేసుకొని కలుపుకొని ఇప్పుడు దోశ వేసుకుందాం. మీరు ఇది గట్టిగా ఉంది అంటే కొంచెం వాటర్ కూడా వేసుకోండి. అందులో దోశ పిండి కొంచెం లూజ్గా ఉంటేనే దోశ బాగా వస్తుంది. నేను కొంచెం వాటర్ వేసుకున్నాను, కలుపుకుంటున్నాను. ఇప్పుడు దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దోశలు వేసుకుందాము. ఈ దోశలేకి శనగ్గింజల చట్నీ బాగుంటుంది, గ్రౌండ్నట్స్ చట్నీ బాగుంటుంది, ఏదైనా సాంబార్ కర్రీ కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ప్యాన్ హీట్ అయింది, ఇప్పుడు దోశ వేసుకుందాము.
కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి మూత పెట్టి బాయిల్ చేసుకుందాం. చూడండి, ఫ్రై అయింది. ఇప్పుడు dosa తీస్తాము. చూడండి, కలర్ కూడా ఎంత బాగుందో dosa. మనం నాన్ స్టిక్ పెనంలో కింద ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, పైన వేస్తే చాలు. టర్న్ చేసి ఇంకోవైపు ఫ్రై చేసుకుందాం. టర్న్ చేద్దాం, అటువైపు ఫ్రై అయింది. చూడండి, కాలింది. చూడండి ఎంత బాగుందో dosa. ఇప్పుడు ఇంకొకటి వేసుకుందాం dosa. డైరెక్ట్గా ప్యాన్ మీద వేయచ్చు, ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ప్యాన్ అంతా, అప్పుడే పతలాగా వస్తుంది. Dosa కూడా చా బాగా టేస్టీగా ఉంటుంది. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు కలర్, రెడ్ కలర్ dosa. ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసి ఇలా మూత పెట్టి బాయిల్ అవనిస్తాం. చూడండి, ఫ్రై అయింది. ఇప్పుడు తీసుకుందాం, టర్న్ చేస్తాము అటువైపు. ఫ్రై అవనిస్తాం ఆ సైడు. ఇలానే అన్ని దోశలు వేసుకుందాం. అంతే అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అందరూ ఇష్టపడతారు. దోశలో ఇలా డిఫరెంట్ వెరైటీగా చేస్తే కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇష్టపడి తింటారు. రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకుంటే, అందులో రాగులు కూడా హెల్త్కి మంచిది కాబట్టి పిల్లలు కూడా తింటారు, పెద్దవాళ్ళు కూడా రాగులు తిన్నోళ్ళు కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టామనుకోండి తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయి దోశలు నాకు కామెంట్లో చేయండి, మెసేజ్ చేయండి. చూడండి, ఎంతో రుచికరమైన dosa రెడీ, పల్లీల చట్నీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మర్చిపోకుండా Divya Badepalli vlogs చూడండి.